పొద్దెక్కి ఇంతసేపు అయింది, కనీసం టీ ఇవ్వాలన్న జ్ఞానం కూడా లేదు దీనికి. ఒసే కేతనా, కేతనా.
అత్తమ్మా వస్తున్నా. ఏంటత్తమ్మా?
తెల్లారి ఎంతసేపు అయిందే, కనీసం టీ ఇవ్వాలన్న జ్ఞానం కూడా లేదా నీకు?
తెస్తున్నా అత్తమ్మా.
ఆ వెళ్ళు.
ఎందుకే కాంతం అలా అరుస్తావు? చిన్నపిల్ల అలా అరిస్తే బెదిరిపోదు.
ఆ ఇక చాలే ఆపండి, మీకేమీ తెలియదు. మెత్త మెత్తగా ఉంటే ఇది మన నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటది.
అది కాదు కాంతం, నెమ్మదిగా చెప్పి చేయించుకోవచ్చు కదా.
మీరు ఆపండి, ఇంక చాలులే.
అత్తమ్మ టీ తీసుకోండి. మావయ్య గారు టీ తీసుకోండి.
అరే తమ్ముడు, అరే అశ్వినాడు అక్కడ.
ఛీ ఛీ, ఇది టీయా? నీ ముఖంలో ఉంది. అసలు దీన్ని టీ అంటారా? మీ అమ్మా నాన్న నీకు ఇదే నేర్పించారా?
అత్తమ్మ నన్ను ఏమైనా అంటే పడతాను, మా అమ్మ నాన్నంటే అసలు ఊరుకోను అత్తమ్మ.
ఏంటే అలా మాట్లాడుతున్నావు?
అత్తమ్మ అత్తమ్మ అత్తమ్మ, సరే అత్తమ్మ.
మాటలు తిన్నగా రాని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి.
అత్తమ్మ అత్తమ్మ, సరే అత్తమ్మ.
సరే వెళ్ళు.
అలా అలా పోతుంది, అలా పోతుంది, అలా పోతుంది చూడు.
ఎందుకు కాంతం అంత కోపం? కాంతం శాంతంగా ఉండు.
ఒసే కేతనా, కేతనా,
అస్సి ఇలా పక్క.
అత్తమ్మ వస్తున్నా.
వంట చేయమన్నాను, ఏమి కనుక్కుని వెళ్ళావు?
చెప్పండి అత్తమ్మ.
చూడు, మీ మామయ్యకి నా కొడుక్కి ఇద్దరికి కలిసి చికెన్ కర్రీ చెయ్యి. నాకు ఆ చికెన్ ఎక్కదు కానీ నాకు మటన్ ఫ్రై చెయ్యి. సర్లే, అబ్బాయికి ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు వెళ్ళి రెడీ చేసుకో పో.
సరే అత్తమ్మ.
ఏ నాని, దాన్ని చూడరా కాసేపు,
అమ్మా బంగారు.
చూడు, ఎత్తుకో.
సర్లే కాంతం, నెమ్మదిగా చెప్పచ్చు కదా.
మీకేం తెలుసు, చాలే ఆపండి కానీ మీకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళి రెడీ అవ్వండి.
వెళ్ళి వచ్చే, వెళ్ళి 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 వచ్చే.
సరే సరే, నాకు ఆఫీస్ టైం అయింది, నేను వెళ్ళొస్తా.
వెళ్ళండి.
డాడీ వెళ్ళరా వెళ్ళరా.
కీర్తన, కీర్తన, టీ తీసుకురా కీర్తన. కీర్తన, కీర్తన, టీ తీసుకురా కీర్తన.
తెస్తున్నానండి. ఏమండి టీ తీసుకోండి.
వావ్, టీ చాలా బాగుంది బంగారం. అది సరే కానీ ఏంటి తాగుతున్నావ్?
ఏమండి,
ఆ చెప్పండి.
మీ అమ్మగారి ప్రవర్తన నాకు అస్సలు నచ్చడం లేదండి. చీటికి మాటికి ఏదో ఒక వంకతో తిడుతూనే ఉంటున్నారండి. నాకు చాలా కోపం వస్తుంది.
అది సరే కీర్తన, నువ్వేం ఫీల్ అవ్వకు. అమ్మ పెద్దది కదా, అవేమీ నువ్వు పట్టించుకోకు. అమ్మ చెప్పినట్టు విను.
అదేంటండి ఎలా అంటారు?
అది సరే కీర్తన, నాకు ఆఫీస్కి టైం అవుతుంది. 3 రోజుల పాటు నేను క్యాంప్కి వెళ్తున్నా. అమ్మ చెప్పినట్టు విను, సరేనా?
ఏమండి, టిఫిన్ చేయలేదు.
కీర్తన, టైం లేదు, వెళ్తున్నా.
సరేనండి, బాయ్.
బాయ్.
అమ్మో, చికెన్ కర్రీ మటన్ ఫ్రై చేయాలి. మటన్ ఫ్రై కావాలంటే మటన్ ఫ్రై ముసల్దానికి, దాన్ని ఫ్రై చేస్తే సగం దరిద్రం పోతుంది మాకు. అమ్మో, టైం లేదు, మటన్ ఫ్రై చేయాలి. అవును, నాకు మటన్ ఫ్రై చేయడం రాదే, ఏం చేయాలబ్బా? హా, ఐడియా, యూట్యూబ్ ఉందిగా, దాంట్లో చూసి చేస్తా.
ఏమ్మా ఎవరలో వెళ్దాం ఉండు అమ్మా, వెళ్దామా?
కాంతవదినా,
ఆ కమలమ్మ వదిన, శారా వదిన, రెండు రెండు కూర్చోండి. బాగున్నారా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
ఏం బాగులే అమ్మా, ఒక దరిద్రాన్ని తెచ్చి నా ఇంటి మీద పెట్టుకున్నాను. అదేమో దానికి పని రాదు పాట రాదు, ప్రతిదీ నేనే చెప్పుకో. దీన్ని భరించడం నా వల్ల కావట్లేదు బాబోయ్. దీన్ని ఎలా భరించాలో కానీ.
అయినా ఈ కాలంలో కూడా అలాగే ఉన్నారమ్మా. పని రాదు, వచ్చినా చేసేయారు.
నిజమే వదినా.
బాగా చెప్పావు కమలావదిన. మా కోడలికి ఇప్పుడు కూడా అన్ని పనులు నేనే చేసి పెడుతున్నా, పడలేక చచ్చిపోతున్నా అనుకో. సరేలే కానీ వెళ్తాం వదినా.
సరేనండి, వెళ్ళండి.
వంట చేయమన్నాను, ఏం చేస్తుందో ఏంటో.
చేస్తున్నా అత్తమ్మా, చేస్తున్నా.
నీకు ఇప్పుడే 5 మినిట్స్ టైం ఇస్తా.
సరే అత్తమ్మా,
ఇప్పుడే వంట చేసి నాకు మంచిగా తీసుకురా, లేదంటే రోడ్డు మీద ఉంటావు.
సరే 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 అత్తమ్మా.
అర్థమైందా?
అబ్బా, ఈ ముసలిదాంతో పడలేకపోతున్నాను అబ్బా. ఛీ ఛీ. అత్తమ్మ తీసుకోండి.
వసే కీర్తన, కీర్తన,
అత్తమ్మ చెప్పండి.
ఈ ప్లేట్ ఎవరు తీసుకెళ్తారనుకున్నావు?
ఇవ్వండి. దున్నలా తిన్నది, కొంచెం కూడా మిగల్చలేదు. చిచ్చి, ఏంటో ఈ జీవితం. మా ఆయనకు చెప్పినా వేస్టే.
ఇలా రావే,
అత్తమ్మ చెప్పండి.
కాళ్ళు నొక్కవే.
అత్తమ్మ నేనా మీ కాలు నొక్కాలా?
ఏంటే ఆ పగురు, నా కాళ్ళు నొక్కవా? నా ఆస్తి అంతా తీరిగ్గా తిందామని వచ్చావా? కాళ్ళు నొక్కు.
నీ కాలు కాదే, నీ పీకి నొక్కితే సగం దరిద్రం పోతుంది.
ఏంటే సనుగుతున్నావు?
అయ్యో ఏం లేదు అత్తమ్మ.
ఇదిగో ఇటు చూడు, ఈ ప్రపంచంలో ఎవరికి కూడా ఇంత మంచి అత్త దొరకడం అదృష్టం. నీ అదృష్టాన్ని బట్టి నేను దొరికాను.
అవునవును, ప్రపంచం మొత్తం తిరిగినా నీలాంటి రాకాసత్త ఎవ్వరికి దొరకదు.
సరేలే, నేను అలసిపోయాను, ఇక పడుకుంటాను, వెళ్ళు, డిస్టర్బ్ చేయకు.
అయ్యో అలసిపోయిందంటే అలసిపోయింది. ఏం పని చేసిందని ముసల్ది. అయినా దీన్ని భరించడం నా వల్ల కాదు. ఇంట్లో అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఏం చేయాలబ్బా? అవును, మా డాక్టర్ పిన్ని ఉంది కదా, వెళ్తే ఏదో ఒక సలహా ఇస్తుంది. దీన్ని వేసేయాలి. పడుకుంటుంది కదా, పడుకుని లేచే లోపలనే వెళ్ళి వచ్చేస్తా.
ఏమైందమ్మా? కూర్చో. ఆ చెయ్యి ఇలా ఇవ్వమ్మా.
నాకు గుండు తేడాగా ఉంది, కొంచెం చూడవమ్మా దాన్ని.
నీకు బ్లడ్ చాలా తక్కువగా ఉందమ్మా. నేను ట్యాబ్లెట్స్ రాస్తాను, మందులు బాగా వాడు.
సరే అండి.
అసలు బాగా
Yes coming.
పిన్ని,
ఏమైందమ్మా, ఏమైంది? కూర్చో.
మా అత్తమ్మ ఉందే, దాన్ని భరించలేకపోతున్నాను పిన్ని.
ఏమ్మా, ఎందుకని?
కాలు నొక్కమంటుంది పిన్ని, మటన్ ఫ్రై చేయమంటుంది, అన్ని పనులు నాకే చెప్తుంది పిన్ని.
కోడలో కదమ్మా, చెయ్యాలి కదా మరి.
అన్నీ నేనే చేయాలా పిన్ని?
పెద్దావిడ కదమ్మా, చెయ్యాలి కదా మరి.
చేయలేకపోతున్నాను పిన్ని, దాన్ని భరించడం నా వల్ల కాదు. ఇంట్లో అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి.
అయితే ఏం చేద్దాం మరి?
చెప్పండి చెప్పండి పిన్ని మీరే ఏదైనా.
చంపేద్దామా?
చంపేద్దాం, కానీ ఎలా పిన్ని?
మీ అత్తగారికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఉన్నాయి పిన్ని, 15 సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంది.
సరే అయితే నేను ట్యాబ్లెట్ ఇస్తాను, మందులు. ఇగో ఈ సిరప్ పెట్టుకెళ్ళి ఈ ఆయిల్ మీ అత్తకి రోజు 2 పూట్ల 2 కాళ్ళకి రాయి. అలానే ఈ పౌడర్ కూడా పాలలో 2 పూట్ల కూడా కలిపి ఇవ్వి. ఇలా చేసిన తర్వాత 3 నెలలు మీ అత్త చనిపోవడం ఖాయం.
వామ్మో, 3 నెలల? 3 రోజులు కూడా దాన్ని భరించలేను పిన్ని.
ఏంటమ్మా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? కొత్త కోడలు వచ్చింది, పిచ్చెక్కిందల్లా మాట్లాడుతున్నాను, అసలు కొత్త కోడలు వచ్చింది, అత్తగారిని 3 రోజులనే మింగేసిందని నన్ను అందరూ అనుకోరు.
అవునవును పిన్ని, నిజమే.
ఒక పని చేద్దాం, మీ అత్తమ్మకి ఎవరైనా చెడ్డగా అన్నారు అంటేని నువ్వు తన కోసం మంచిగా చెప్పు, తన కోసం గొప్పగా చెప్పు మీ అత్తగారి కోసం. అలానే మీ అత్తగారి కోసం మేము ఏమైనా హెల్ప్ చేయాలనుకున్నా వారికి సేవలు చేస్తూ మీ అత్తగారి పట్ల మంచి మార్కులు కొట్టు నువ్వు, ఓకేనా?
చిచ్చి, దానినా సేవలు చేయాలా, దానికి గొప్పగా చెప్పాలా? కాదు పిన్ని, అలా అంటున్నావేంటి నువ్వు?
అయితే ప్రేమించు, ప్రేమించు, ప్రేమించలేకపోతే ప్రేమించినట్టుగా నటించు.
అయితే ప్రేమించను, కానీ ప్రేమించినట్లు నటిస్తాను.
సరే అమ్మా, ఇలా చేస్తే సరే అమ్మా, నువ్వు ఎలా చేస్తున్నావని బయట ఎవరికి కూడా తెలియకుండా చూసుకో, ఓకేనా?
సరే అత్తమ్మ, సరే పిన్ని, వెళ్ళొస్తా.
ఓకే అమ్మా.
అయిపోయావే నువ్వు, నీకు పోయే కాలం వచ్చింది, నా చేతిలో నువ్వు అయిపోయావే. 3 నెలలు ఓపిక పడితే నువ్వు చచ్చిపోతావే, పైకి పోతావే ముసల్దానా.
ఇంట్లో ఎక్కడ పని అక్కడ ఉంది. ఇది చూస్తే ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందంటో రాని చూద్దాం.
అత్తమ్మా, అత్తమ్మా,
వచ్చింది మహాతల్లి.
అత్తమ్మా,
ఎక్కడ తెచ్చావే?
కొంచెం పని ఉండి బయటికి వెళ్ళాను అత్తమ్మా, కొంచెం ఆలస్యమైంది, క్షమించండి.
ఏంటి కొత్తగా?
అత్తమ్మ పాలు తీసుకురానా మీకు?
ఏంటే కొత్తగా మాట్లాడుతున్నావు?
అయ్యో అదేమి లేదు అత్తమ్మా, ఊరికే.
డైపర్ తీసి,
సరే వెళ్ళు తీసుకురా.
డైపర్ తీసి, డైపర్ ఎత్తి అక్కడ ఎత్తి.
తీసి. ఆ వదిన దగ్గర, పెద్ద దగ్గర, వదిన కొంచెం డైపర్ తీసేద్దాం. డైపర్ అంట, డైపర్ అంట, డైపర్ డైపర్ అంట.
ఒసే ముసల్దానా, పాలు తెస్తున్నానని మురిసిపోతున్నావు కదే, చెప్తా చెప్తా నీ పని. పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. మా పిన్నిచ్చిన సలహా మేరకు నీకు వందనాలయ్యా. మా అత్తయ్య ప్రభా 3 రోజుల్లో చనిపోతుందని చెప్పారు ప్రభా. 3 నెలల్లో చనిపోతున్నానన్న తండ్రి. నాకైతే అన్ని రోజులు బ్రతకడం నాకు ఇష్టం లేదు తండ్రి. త్వరగా తీసుకో ప్రభా. నువ్వు ఉన్నావు తండ్రి, నా ప్రార్థన ఆలకించు ప్రభా. నా ప్రార్థన పరలోకమందున నీకు అర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
తీసే తీసి తీసి.
అత్తమ్మ, పాలు తీసుకోండి. మీకోసం బూస్ట్ హార్లిక్స్ కలిపి తెచ్చాను.
ఏంటి బూస్ట్ హార్లిక్స్ అన్నావు, నన్ను లేపడానికి ఎన్నో ప్లాన్స్ చేస్తున్నావా?
అయ్యో
ఇది మొత్తం బట్టలు మొత్తం
అత్తమ్మ, అత్తమ్మ, మీకు చేపల కూర అంటే ఇష్టమని వండి తెచ్చాను అత్తమ్మ, తినండి.
ఉన్నాయి ఉన్నాయి, టికెట్ కట్టాలని ఉంది.
నాకు చేపల కూరని ఇష్టమని నీకెవరు చెప్పారే?
అయ్యో, మీ అబ్బాయి చెప్పారు అత్తమ్మ.
సరే అక్కడ పెట్టి వెళ్ళు.
సరే అత్తమ్మ.
నేను ఏమైనా చేయమంటే ఇది పైకి ఎక్కి కింద పడిపోయేది.
అలా అన్న ఎలా ఉండాలా? ఎక్స్ట్రా ఎక్కువ దిగి
కానీ ఇప్పుడు నేను అడగకుండానే ఇది నా దగ్గరకు వచ్చి నా కాళ్ళకి ఆయిల్ రాసి నాకు హార్లిక్స్ ఇచ్చి బూస్ట్ ఇచ్చి ఇన్ని సేవలు చేస్తుంది. సరే చూద్దాం.
డాన్స్ డాన్స్ డాన్స్.
కీర్తన.
ఆంటీ, ఉన్నారా ఆంటీ?
బాగున్నాం, నువ్వు ఎలా ఉన్నావు?
మేము బాగున్నామా ఆంటీ?
అయ్యో
ఏంటి నువ్వు నీళ్ళిస్తున్నావు మొక్కకి?
అయ్యో, మా అత్తమ్మ పడుకున్నారా ఆంటీ?
మీ అత్తమ్మ లేదా?
పడుకున్నారా ఆంటీ?
ఆ మాత్రం కూడా మీ అత్తమ్మ చేయలేదా?
అయ్యో, ఇప్పటి వరకు ఆమె చేశారు కదండి, ఆమె పని ఏముంది, నేను ఉన్నాను కదా.
వెనకరా వెనకరా వెనకరా.
మీ అత్తమ్మకి పడుకోవడం తప్ప ఇంకేం పని ఉంటుంది?
అయ్యో, మీరు అలా మాట్లాడకండి, మా అత్తమ్మ అంటే నాకు చాలా ఇష్టం.
ఏంటి ఈ మాత్రం కూడా మీ అత్తమ్మ చేయలేరా?
చెప్పింది కదా ఆంటీ, మా అత్తమ్మ నేను ఏ పని చేయనివ్వను ఆంటీ, అన్నీ నేనే చూసుకుంటాను.
పైకి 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 పైకి.
మీ అత్తమ్మేమో నేను రోజు కొడుతుంది.
ఆంటీ, మా అత్తమ్మ నన్ను కొట్టినా తిట్టినా నా తల్లి లాంటి వారా ఆంటీ.
అయినా చుట్టుపక్కలందరూ చాలా గయ్యాలిది అంటున్నారు, నువ్వేమో చాలా మంచిది అంటున్నావు.
ఎవరేమనుకున్నా మా అత్తమ్మ అంటే నాకు చాలా ఇష్టం ఆంటీ.
ఏమోలే అమ్మా, మధ్యలో మాకెందుకు.
సరేలే, వెళ్ళి వస్తాం.
అమ్మయ్యా, వీళ్ళు కూడా నా నటన నమ్మేశారు. అవును, డాక్టర్ పిన్ని ఆయిల్ ఇచ్చింది కదా కాళ్ళకు రాయమని, రాద్దాం.
సంగతే చెప్పుకోవాలా? ఇన్ని రోజులు అయింది పెళ్ళి అయ్యి, ఒకనాడైనా అది పని చేసి ఆడలేదు. ఎప్పుడు నేనే చెప్పుకోవాలి దానికి. దాన్ని నేను భరించలేకపోతున్నాను, చచ్చిపోతున్నాను అనుకో.
నువ్వేమో ఇలా అంటున్నావు, నీ కోడలేమో నీ కోసం గొప్పగా చెప్తుంది. అందరిలో నిన్ను ఒక తల్లిలా భావిస్తుంది ఆ అమ్మాయి.
అవునా వదినా? ఈ మధ్యకాలంలో దానిలో చాలా మార్పు కనిపిస్తుంది వదినా. దాని ప్రవర్తన చాలా మారింది.
అయినా ఈ మధ్య చర్చికి వెళ్తుంది, ప్రార్థన చేయడం కూడా చూస్తున్నా.
అవునా వదినా?
అవును వదినా.
సరే వదినా, నాకు పనుంది.
ప్రార్థన చేయమని చెప్పి మీ కోడలికి మా కోసం.
సరేలమ్మా. ఏమైంది దానికి? చర్చికి వెళ్తుందంట, నా కోసం ప్రార్థన చేస్తుందంట, నేను బాగుండాలని. దీనికి ఎంత ప్రేమ ఎప్పుడు పుట్టుకొచ్చిందో. సరే చూద్దాం.
ఏమండి ఏమండి,
చెప్పు బంగారం.
రేపు మన పెళ్లి రోజండి, గుర్తులేదా మీకు?
మర్చిపోయానే బిజీలో.
సరేనండి, రేపు త్వరగా వచ్చేయండి ఆఫీస్ నుంచి, షాపింగ్కి వెళ్ళి వద్దాం. నగలు పట్టు చీరలు అన్నీ కొనుక్కుని వద్దామండి.
సరే, సాయంత్రం త్వరగా వస్తాను, నువ్వు రెడీ అయ్యి ఉండు.
సరేనండి, బాయ్.
సరే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్.
ఎలాగైనా రేపు కలిసి షాపింగ్కి వెళ్ళి నగలు పట్టు చీరలు అన్నీ కొనుక్కోవాలి. ఈ ముసలిదాన్ని చెప్పకూడదు, మళ్ళీ కుళ్ళుకుంటుంది ముసలి.
పాపం పిచ్చి పిల్ల, ఈ మధ్యకాలంలో నా మీదే పెడుతుంది దృష్టి అంతానే. పాపం ఎవరి మీద పెడతలేదు ఏంటో ఈ పిల్ల. అవును, రేపు వాళ్ళ పెళ్లి రోజు కదా, అబ్బాయి ఏమైనా తెచ్చాడో లేదో. సర్లే నేనే వెళ్తాను, ఎలాగా ఫ్రీ బస్ కదా. మన తునిలో South India shopping mall opening అయిందంట, అక్కడికి వెళ్ళి శారీస్ నగలు చెప్పులు కొనుక్కుని వస్తాను. పాపం పిచ్చి పిల్ల.
మా ఆయన ఎప్పుడు వస్తాడో ఏంటో, చాలా టైం అయిపోయింది. చాలా టైం అయిపోయింది, ఇంకా రావట్లేదేంటి? ఏం చేయాలో అర్థం కావట్లేదు. రేపే మా పెళ్లి రోజు, ఇంకెప్పుడు వెళ్ళాలి బట్టలకి?
రాత్రి.
అమ్మా కీర్తన,
మళ్ళీ పిలుస్తుంది ఈ ముసలి, ఏం చెప్తుందో ఏంటో. అత్తమ్మ వస్తున్నా.
అమ్మా కీర్తన, ఈ చీర చూడమ్మా ఎంత బాగుందో.
చాలా బాగుంది అత్తమ్మ. ఇవన్నీ దీనికి అవసరమా?
అమ్మ కీర్తన, ఇవన్నీ నాకు కదమ్మా. ఇదిగో చూడు, సంచిలో ఉన్నటువంటి చీరలన్నీ కూడా నీకే. ఇవేంటంటే కంచిపట్టు చీరలు, గద్వాల చీరలు, ఉప్పాడ చీరలు. ఇవేమో ఎలాగ ఫ్రీ బస్సే కదా అనేసి తునిలో ఓపెన్ చేసినటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి తీసుకొచ్చాను. కట్టుకో అమ్మా,
అత్తమ్మ ఇవన్నీ నాకెందుకు అత్తమ్మ ఇప్పుడు?
నీ పెళ్లి రోజు కదమ్మా. సరే ఇలా కూర్చో ఒకసారి. అంతేకాదమ్మా, నీకోసం ఆ బంగారు చేతులతో నా కాళ్ళను తోముతున్నావు కదా ఆయిల్ పూసి, నా కాళ్ళు నొప్పులు 15 సంవత్సరాల నుంచి పడుతున్నాను. ఆ కాళ్ళు నొప్పులన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోయినాయి.
అదేంటి మా పిన్నిది పోవడానికి కదా మందులిచ్చింది, కాళ్ళు నొప్పులు ఎలా తగ్గాయి అబ్బా?
అంత కష్టపడ్డావు కదా నా కోసం, అందుకని ఆ బంగారు చేతులకి బంగారు గాజులు కూడా తెచ్చానమ్మా. ఇదిగో.
అయ్యో ఇవన్నీ నాకెందుకు అత్తమ్మ ఇప్పుడు?
పర్లేదమ్మా, పెళ్లి రోజు కదా. అంతేకాదమ్మా, నీకోసం ఇదిగో ముత్యాలహారం కూడా తీసుకొచ్చాను. ఇది ఎక్కడో కాదు, మన తునిలో కొత్తగా ఓపెన్ చేశారు కదా South India shopping mall, free bus కదా అనేసి వెళ్ళి తెచ్చాను. అంతేకాదమ్మా, ఒకసారి ఉండు.
ఏం తెస్తుందో ఈ ముసలిది ఇప్పుడు వెళ్ళి.
ఇదిగో నా ఆస్తి పత్రాలు, ఇక నుంచి నా ఇంటి బాధ్యత అంతా నువ్వే తీసుకో.
అయ్యో, మీ పెద్దవారు మీరుండగా ఇవన్నీ నాకెందుకు అత్తమ్మా?
పర్లేదమ్మా, వెళ్ళు లోపల సర్దుకో.
మా అత్తమ్మకు నా మీద అంటే ఎంత ప్రేమో, నన్ను ఎంత బాగా చూసుకుంటుందో. నేను ఆమె ప్రేమ నటిస్తే ఆమె నిజంగా నా మీద ప్రేమ కురిపిస్తుంది. ఎలాగైనా మా అత్తమ్మ బ్రతకాలి ప్రభువా, నీవే ఆమెను కాపాడాలి. త్వరగా వెళ్ళి మా పిన్ని దగ్గర త్వరగా వెళ్ళి ఏదో ఒకటి చేయమనాలి. మా అత్తమ్మని అడిగి వెళ్దాం. అత్తమ్మ, నేను మా పుట్టింటికి వెళ్ళొస్తా అత్తమ్మ.
ఏమ్మా ఎందుకు? మా అబ్బాయి ఏమైనా అన్నాడా? లేదంటే నేను ఏదైనా మాటల చేత నిన్ను బాధపరిచానా?
అయ్యో అదేమీ లేదు అత్తమ్మ, ఊరికే వెళ్ళి వచ్చేస్తా సాయంత్రానికి.
సర్లే అమ్మా, త్వరగా వెళ్ళొచ్చే. వెళ్ళే ముందు ఏమైనా తిని వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు. అయితే సాయంత్రానికల్లా తిరిగి వచ్చే.
సరే అత్తమ్మ.
ఫ్రీ బస్ మీద వెళ్ళు.
సరే అత్తమ్మ.
Yes coming.
పిన్ని,
అయ్యో కీర్తన, ఏమైందమ్మా?
మా అత్తమ్మని ఎలాగైనా బ్రతికించాలి పిన్ని, మా అత్తమ్మ చాలా మంచిది.
ఏంటి 3 నెలల్లో చనిపోవాల్సింది మీ అత్తమ్మ ఇంకా చనిపోయిందని నేను అనుకున్నాను.
అయ్యో అలా అనకండి పిన్ని, మా అత్తమ్మ చాలా మంచిది.
అయ్యో ఏమైందమ్మా? నువ్వే కదా, నువ్వే చంపేయమంటున్నావు, నువ్వే బ్రతికించాలని అంటుంటావు, ఇది ఎలా అమ్మా?
అయ్యో అయ్యో పిన్ని, ఎలాగైనా మా అత్తమ్మని బ్రతికించు పిన్ని.
నువ్వేం భయపడకమ్మా, మీ అత్తమ్మకి ఏం కాదు, మీ అత్తమ్మ ఖచ్చితంగా బ్రతికే ఉంటుంది.
అయ్యో పిన్ని, నీ కాళ్ళు పట్టుకుంటాను, మా అత్తమ్మని ఎలాగైనా బ్రతికించండి పిన్ని.
ఏం కాదమ్మా, మీ అత్తమ్మ బ్రతికే ఉంటుంది. ఎందుకంటే మీ అత్తమ్మ చనిపోదు. నేను ఇచ్చిన మందులు ఏమని అనుకుంటున్నావు నువ్వు?
అదేంటి పిన్ని, మీరు చనిపోవడానికి కదా మందులు ఇచ్చారు?
నేను ఇచ్చిన మందులు మీ అత్తమ్మ చనిపోవడానికి కాదమ్మా. మీ అత్త కోడల మధ్య ఉన్న కోపం, ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ పోయి ప్రేమ, సంతోషం ఉండాలని, నేను ఇచ్చిన సిరప్ను మీ అత్త కాళ్ళు మోకాళ్ళు నొప్పులు తగ్గాలని, ఇచ్చిన పౌడర్ మీ అత్తకి పాలలో కలిపించిన పౌడర్ ఏమో మీ అత్తకి బలానికి ఉంటుందనేసి నేను ఇచ్చాను. నేను కూడా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డనే అమ్మా. మీరు ఎలా గొడవలాడుకుంటూ ఉంటే అది కరెక్ట్ చేయవలసిందిగా వంతు నాకు కూడా ఉంది కదా.
సరే పిన్ని.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళి హ్యాపీగా ఉండండి.
సరే పిన్ని.
అయిపోతే బాగుంది. ఇప్పుడు సెలవు ఇచ్చేస్తాను అనుకున్నాను. సరే ఏం చేస్తాం బే వస్తుంది.
అత్తమ్మ, నన్ను క్షమించండి అత్తమ్మ.
ఏమ్మా ఏమైంది?
బాబు
అత్తమ్మ, మీరు నా మీద నిజంగానే ప్రేమను కురిపించారు అత్తమ్మ. నేను ప్రేమను నటించాను అత్తమ్మ.
నటించే ప్రేమతోనే నువ్వు నన్ను ఇంతలా చూస్తే ఇంకా నిజమైన ప్రేమతో ఇంకెలా చూసుకుంటావో.
దేవుడు నన్ను గద్దించాడు అత్తమ్మ. దేవుడు నాతో మాట్లాడారు అత్తమ్మ. మనం ప్రేమించేవాడిని ప్రేమిస్తే ప్రయోజనం ఏముంది? మనం ద్వేషించేవాడిని కూడా ప్రేమిస్తే దేవుడు కరుణిస్తారు పిన్ని.
నీలో అంత మార్పు కనిపించింది. మీ దేవుడు అంత గొప్పవాడా?
అవునత్తమ్మ, మా దేవుడు ప్రేమ స్వరూపి. అత్యంత ప్రేమను కురిపిస్తాడు మన మీద. మన పాపాలను తీసివేయడానికే భూలోకానికి వచ్చాడు అత్తమ్మ.
అటువంటి దేవుణ్ణి నాకు పరిచయం చేయవా కీర్తన?
తప్పకుండా అత్తమ్మ. అత్తమ్మ, ఈరోజు కరుణామయ బాప్టిస్ట్ సంఘంలో క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది అత్తమ్మ. మన అందరం వెళ్దాం అత్తమ్మ. మనందరం వెళ్దాం అత్తమ్మ.
నడండి అయితే, పదండి వెళ్దాం.
జై బోలో క్రిస్తు మహారాజ్ కే.
ఏ Merry Christmas.
Happy Christmas.